Andhra Pradesh assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాలకు కూటమి పార్టీల నేతలతో పాటు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా హాజరయ్యారు. వైఎస్ జగన్ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి నాలుగో నంబర్ గేట్ నుంచి సభలోకి హాజరయ్యారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటూ వైసీపీ నినాదాలతో హోరెత్తిస్తోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ నజీర్ ప్రసంగిస్తున్నారు. సమావేశాలకు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా హాజరయ్యారు. గవర్నర్ ప్రసంగం మొదలైన వెంటనే వైసీపీ సభ్యులు సభలో నినాదాలు ప్రారంభించారు. దీంతో సభలో నిరసనల మధ్య గవర్నర్ ప్రసంగం కొనసాగించారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలని సభలో వైసీపీ సభ్యులు నినాదాలు చేశారు. ప్రతిపక్షాన్ని గుర్తించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని నినాదాలు చేశారు. అసెంబ్లీ సమావేశాల ప్రారంభం సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వైసీపీ సభను బహిష్కరించింది. అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాక పదకొండు నిమిషాల పాటు వైసీపీ సభ్యులతో కలిసి జగన్ అసెంబ్లీలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వానికి ప్రజలు అపూర్వమైన ఆధిక్యాన్ని అందించారని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ గారి నాయకత్వంపై ఎన్డీఏ ప్రభుత్వ సంకీర్ణంపై వారి విశ్వాసం మరియు విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుందన్నారు. గవర్నర్ ప్రసంగం ప్రారంభంలో ముఖ్యమంత్రి చంద్రబాబును నరేంద్ర చంద్రబాబుగా పేర్కొన్నారు. ఈ ప్రభుత్వానికి లభించిన అఖండమైన మరియు చారిత్రాత్మక మెజారిటీ ప్రజల సంకల్పానికి నిదర్శనం మాత్రమే కాదు, గత పాలన యొక్క దుష్ప్రవర్తనకు వ్యతిరేకంగా బలమైన ప్రకటన కూడా అని గవర్నర్ పేర్కొన్నారు. గత పాలనలో అన్ని రంగాల్లో దుర్వినియోగం కారణంగా మనం ఎదుర్కొన్న ప్రమాదకరమైన పరిస్థితి గురించి గవర్నర్ అసెంబ్లీలో వివరించారు. గత ఐదు సంవత్సరాలలో జరిగిన దుష్పరిపాలన రాష్ట్రాన్ని ఆర్థిక పతనం అంచున ఉంచిందని హైలైట్ చేసినట్టు చెప్పారు. గత ప్రభుత్వం రాష్ట్రానికి చేసిన నష్టం ఎంత తీవ్రంగా ఉందో ఏడు శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు తెలియజేశారని, ఈ శ్వేతపత్రాలు రాష్ట్ర ఆర్థిక నిర్వహణలో తీవ్ర దుర్వినియోగం, రాష్ట్ర వనరుల మళ్లింపు, సహజ వనరులను దోచుకోవడం ద్వారా రాష్ట్ర ఆదాయాల కోత, ఎక్సైజ్ మరియు ఇసుక తవ్వకాలలో లోపభూయిష్ట విధానాలు, ప్రభుత్వ పన్నులను మళ్లించడం ద్వారా ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని తగ్గించడం వివరించాయన్నారు. అధిక రుణస్థాయి మరియు అధిక వడ్డీ రేట్లకు రుణాలు తీసుకోవడం, భారత ప్రభుత్వ మార్గదర్శకాలను ఉల్లంఘించి రుణాలు తీసుకోవడం, కేంద్ర ప్రాయోజిత పథకాల నిధుల మళ్లింపు, అన్ని ప్రాజెక్టులను నిలిపివేయడం ద్వారా నీటిపారుదల రంగం పతనం, ఇంధన రంగాన్ని నాశనం చేయడం, ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల భారీ పెండింగ్ అప్పులను ప్రజలకు వివరించినట్టు చెప్పారు. అధికారంలో మొదటి రోజు నుండే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనిక నాయకత్వంలో నా ప్రభుత్వం సూపర్ సిక్స్ వాగ్దానాలను అమలు చేయడం, ప్రజల సంక్షేమం మరియు రాష్ట్ర పునరుజ్జీవం కోసం స్థిరంగా పనిచేయడం ప్రారంభించిందని చెప్పారు. బ్రాండ్ ఆంధ్ర గత వైభవాన్ని పునరుద్ధరించడం లక్ష్యంగా మొదటి కొన్ని రోజుల్లోనే మా నిబద్ధతలను నెరవేర్చడానికి మరియు ప్రజల జీవితాల్లో స్పష్టమైన మెరుగుదలను తీసుకురావడానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకున్నామని చెప్పారు. సామాజిక భద్రతా పెన్షన్లను నాలుగు వేల రూపాయలకి పెంచడం, పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయుల నియామకానికి మెగా డిఎస్సిని ప్రకటించడం, విద్యారంగాన్ని బలోపేతం చేయడం, ఉపాధి అవకాశాలను అంచనా వేయడానికి మరియు పెంచడానికి నైపుణ్య గణన నిర్వహించడం, రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం, గ్రామీణ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, గుంతలు లేని రోడ్ల కోసం లక్ష్యం మరియు ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడం వంటి చర్యలు తీసుకున్నట్టు చెప్పారు. గత ఎనిమిది నెలల్లో తమ ప్రభుత్వం మునుపటి పాలకుల దుష్ప్రవర్తన మరియు దుష్పరిపాలన నుండి జవాబుదారీతనం మరియు సుపరిపాలన ద్వారా అభివృద్ధి పథం వైపు రాష్ట్రాన్ని తిరిగి నడిపించడంలో గణనీయమైన పురోగతి సాధించిందన్నారు. గత పాలన నిలిపివేసిన తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలలో డెబ్బై నాలుగు పథకాలను తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల అప్పులను తొలగించడం ద్వారా మేము పునరుద్ధరించామని చెప్పారు. ఆర్థిక కార్యకలాపాలను పునరుద్ధరించడానికి మరియు బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ పై విశ్వాసాన్ని తిరిగి నిర్మించడానికి మేము నీటిపారుదల, రోడ్లు మరియు ఇతర పనులకు సంబంధించి పదివేల నూట ఇరవై ఐదు కోట్లు, ఫైనాన్స్ కమిషనర్ గ్రాంట్లకు సంబంధించి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల అప్పులను విడుదల చేయడం ద్వారా స్థానిక పాలనను బలోపేతం చేసిందని అన్నారు. స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ మరియు రైల్వే జోన్ ఏర్పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల మా నిబద్ధతకు నిదర్శనం. స్థిరమైన వృద్ధి మరియు శ్రేయస్సును నడిపించే ఇరవై రెండు కొత్త విధానాలను ప్రారంభించడం ద్వారా మేము బలమైన పునాది వేశామని అన్నారు. మా ప్రయత్నాలు ఇప్పటికే ఫలితాలను చూపిస్తున్నాయని గర్వంగా చెబుతున్నానని Google, Arcelor Mittal Steel Company, Tata Power, Greenko Group, B P C L, T C S మరియు ఇతర ప్రపంచ దిగ్గజాలను భారీ పెట్టుబడులతో ఆకర్షిస్తున్నామని చెప్పారు. ఈ రోజు వరకు పెట్టుబడిదారులు ఆరు లక్షల ఐదు వేల కోట్ల పెట్టుబడులను ఒప్పందం చేసుకున్నామని, నాలుగు లక్షలకు పైగా ఉద్యోగాలకు అవకాశం ఉందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పదహారు లక్షల కోట్లకు విస్తరించిందని, గత సంవత్సరం పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు, ఇది పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం నామమాత్రపు వృద్ధి రేటు అని పేర్కొన్నారు. తలసరి ఆదాయం కూడా రెండు లక్షల అరవై ఎనిమిది వేలకు పెరిగిందని, ఇది గత సంవత్సరం రెండు లక్షల ముప్పై ఏడు వేలన్నారు. వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాలు పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం, పరిశ్రమలు ఆరు పాయింట్ ఏడు ఒక శాతం మరియు సేవలు పదకొండు పాయింట్ ఏడు సున్నా శాతం వృద్ధి చెందాయని, అన్ని కీలక రంగాలలో బలమైన పనితీరు ద్వారా ఈ పురోగతి సాధించినట్టు చెప్పారు.